చెందారు శివశక్తిగా మీరు?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మాత్రం నేను పుట్టి పెరిగింది ఇక్కడే, ఇదే గుడిలో. చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారికి అన్నమాట. సో మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మేము అప్పుడు ఇదంతా అడవి, అసలు ఏమీ లేదు. మా ఇల్లు 2 రూములు తప్ప ఆ అమ్మవారు ఈ గుడి ఇంకంతకు మించింది మాత్రం ఏమీ లేదు. మేము మెయిన్ రోడ్ దాటాలన్నా కానీ అడవిలో చెట్లు బాగుండేది, మాకు చాలా భయం అనిపించేది. సో అప్పుడు మేము నార్మల్గా కూర్చున్నా కానీ ఇలా ఇలా పాములు తిరిగేది. సో అప్పుడు మా అమ్మ వాళ్ళు ఇదేంటి రోజు పాములు వస్తున్నాయి, అన్ని రకరకాల పాములు, కానీ ఎప్పుడు కూడా ఇంత పరిగెత్తడం కానీ లేదా కాటేయడం కానీ ఏది మాత్రం మాకు జరగలేదు. మాకు అంత భయం కూడా అనిపించలేదు. ఇంత అడవిలో ఉన్నా కానీ మాకు ఎప్పుడు భయం అనిపించలేదు. కానీ ఇప్పుడు ఈ సొసైటీ, ఈ పబ్లిక్ మధ్యలో ఉండే వరకు ఆ భయం అనేది ఇప్పుడు అనిపిస్తుంది. అంతకుముందు మాత్రం మాకు ఎప్పుడు అడవిలో ఉన్నప్పుడు అడవిలో ఉన్నామా అన్నట్టు కూడా మాకు అనిపించలేదు. కానీ ఈ మధ్యలో మాత్రం ఈ సొసైటీలో ఉండే వరకు మాత్రం మాకు అనిపించట్లేదండి. ఎక్కడో మృగాల మధ్యలో ఉన్నట్టు మాత్రం మాకు అనిపిస్తుంది ఇప్పుడు. ఇంతకు ముందు మాత్రం మాకు అలా లేదు. సో అదే అన్నమాట.
సో అంటే ఏ ఏజ్లో మీకు శివశక్తిగా మారారు
నేను 2 years గా ఉన్నప్పుడు మాత్రం, నాకు 2 years ఉన్నప్పుడు చికెన్ పాక్స్ అనేది నాకు ప్రతి సంవత్సరం 2 years నుంచి రెగ్యులర్ గా వచ్చేది.
దేవుడు రావడం?
సో అలాగే మా ఇంట్లో పాములు అవి ఇవి వచ్చే వరకు మా అమ్మగారండి. సో మా అమ్మగారు ఏంటంటే ఇది ఎందుకు వస్తుంది, ఇలా ఎందుకు అవుతుంది అనేసి మా అమ్మగారు ఏం చేశారంటే, వీళ్ళు ఇలాగే వాళ్ళ మేనత్త వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉండే వరకు అక్కడ శివశక్తి అమ్మ అంటే ఆమె పెద్ద శివశక్తి. అక్కడ వెళ్ళి అడిగే వరకు వాళ్ళు ఏమంటారు, లేదమ్మా అమ్మవారు ఉంది కాబట్టి వస్తుంది, మీరు ఏం భయపడద్దు, అమ్మవారే ఉంది అని అప్పుడు తెలియడం జరిగింది అన్నమాట ఆ 2 years నుంచి. సో తర్వాత తర్వాత అప్పటి చిన్నప్పటి నుంచి గుడిలో ఉన్నాం కాబట్టి ఇక అలాగే మాకు జరిగిపోయింది. కానీ ఎప్పుడు బయట అసలు బయట ప్రపంచానికి అనేది మాత్రం నేను చెప్పుకోలేదు, వాళ్ళైనా కానీ చెప్పనివ్వలేదు. అలాగే మా ఫ్యామిలీ వరకు మాత్రమే మేము ఉండేవాళ్ళం. డైలీ గుడికి వచ్చి చేయడం ప్రయోజనం కానీ ఇక మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే కానీ పబ్లిసిటీ అనేది మాత్రం మాకు నచ్చలేదు, మా పేరెంట్స్ అయినా కానీ నచ్చలేదు. సో అందువల్ల మేము లోపల ఉండిపోయాం. ఇప్పుడు పబ్లిక్ ఒకరి ద్వారా ఒకరి ద్వారా అలా అన్నట్టు మాత్రం బయటకు వస్తుంది
సో దేవుడు ఉన్నాడన్నది మీరు నమ్ముతారు?
100%.
ఓకే. సో మీ అనుభవంలో ఏదైనా రుజువు చేస్తారా నాకు ఇప్పుడు?
అంటే ఏ ప్రకారంగా
దేవుడు ఉన్నాడు అనడానికి, అమ్మవారు ఉంది, దేవుడు ఉన్నాడు అని.
దేవుడు ఉన్నాడు అనడానికి మాత్రం మీరు ఇక్కడ వచ్చిందే అదే పెద్ద విషయం అన్నమాట. మీరు ఎక్కడో ఎక్కడో వెళ్తారు ఇంటర్వ్యూలకి, మీకు అసలు టైం దొరకదు. ఇక్కడికి రావాలి, ఇంతసేపు ఉండాలంటే మాత్రం ఆమె అనుగ్రహం లేని మాత్రం మీరు ఇక్కడ వరకు రాలేరు.
సో నాకు తెలిసి మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి జనరల్గా ఒక స్టార్టింగ్ స్టేజ్లో అనిపిస్తుంది, అసలు దేవుడు ఉన్నాడా, నిజంగా దేవుడేనా, ఇది దైవభక్తేనా, మీకు కూడా డౌట్లు వచ్చే ఉంటాయి.
అవును. అయితే చిన్నప్పుడు ఏమైందంటే నేను 7th standard లో ఉన్నాను. అప్పటి వరకు నాకు కూడా అంటే దేవుడు అంటే వెళ్ళి పూజ చేసేది, మొక్కేది అన్నీ ఉండేది, భక్తి బాగా ఉండేది. కానీ అంటే దేవుడు పైన వచ్చి ఇలా బ్యాండ్ కొడితే ఊగడం అనేది మాత్రం నాకు కొంచెం చిన్న డౌట్ ఉండేది.
నా పైన వచ్చినా కానీ నాకు అంత తెలియకపోయేది అంత చిన్న వయసులో. తర్వాత ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మేము వెళ్ళాం అనమాట. వాళ్ళ గార్డెన్ ఏదో పని చేసుకుంటా అది ఇది మేము ఆడుకుంటే ఉన్నాం. సడన్ గా ఆయన ఏమన్నారంటే, మా ఇంట్లో ఇలా ప్రాబ్లం ఉంది అది ఇది అని అంటే, నేనేం చేస్తాను, ఏం ప్రాబ్లం అంటే మేము ఆ ప్రాబ్లం వల్ల డిస్కషన్ చేస్తున్నాం. వాళ్ళ నానమ్మకు ముత్యాలమ్మ వచ్చేదన్నమాట. ఆమె పేరే ముత్యాలమ్మ, కానీ ఇప్పటికి చనిపోయి కాలం అయిపోయారు. చాలా ఆమె పేరు గల మనిషి అనమాట. సో ఆమె ఏదున్నా ఇంత బొట్టు పెడితే చాలు, ఏదున్నా కానీ వెంటనే తగ్గిపోతుంది. సో నేనేమన్నానంటే మాత్రం, ఇంటి లోపల ఇంత ప్రాబ్లం ఉంది మీకు, మీ నానమ్మకి అమ్మవారు వస్తుంది, మరి ఎందుకు ఇలా ఉంది కానీ నేనేమన్నాను అనమాట, ఈ పూజలు ఉన్నప్పుడే వీళ్ళు వస్తారు, బ్యాండలు కొడితే ఇలా అమ్మవారు వచ్చి ఆడుతారు, కానీ మళ్ళీ అసలు ఎక్కడ కూడా మళ్ళీ మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఎందుకు రాదని అప్పుడు ఆ చిన్న వయసులో అన్నాను. అనిన తర్వాత అదే నైట్ ఆ నానమ్మ వచ్చింది, ఆ ముసలామె. ఆ ముసలామె కళ్ళు వచ్చి, నీకేమన్నానమ్మా, నా పని గురించి నేను ఊరంతా నేను తిరగడానికి వెళ్ళిపోతాను, నేను అక్కడక్కడ తిరిగి నేను చూసుకోవాలి కదమ్మా, నేను నీకేమన్నాను అనేసి ఆమె వెంటనే అమ్మవారి రూపంలో నాకు వచ్చింది. కాబట్టి ఇంకా అప్పటి నుంచి ఆ అమ్మవారు అంటే ఇంత ఇదిగా ఉంటుంది అని చెప్పేసి అప్పటి నుంచి నేను చెంపలు వేసుకొని కూరున్నాను అనమాట. ఇంకా అప్పుడు నాకు అసలు ఏంది మాత్రం అమ్మవారు ఇలా ఉంది అని తెలిసింది. ఇంకా అప్పటి నుంచి అలాగే నేను కంటిన్యూ.
సో ఎప్పుడైనా స్వయంగా మీరు చూసిరా కనపడింది అమ్మవారు?
అమ్మవారు కనిపించింది కాబట్టి ఇంత ఇదిగా ఇంత పబ్లిక్ ఇదైనా కానీ ఇక్కడ ఇలాగే నేను అమ్మవారికి అంకితం అన్నట్టు మాత్రమే ఉన్నాను. ప్రతిసారి మాత్రం అమ్మవారు వస్తే ఈ వేప చెట్టు దాని పక్కనే ఉంటుంది. అది ఎర్లీ మార్నింగ్ టైంలో మాత్రం ఒక 3 to 4 మధ్యలో మాత్రమే ఈ యొక్క 4 ఫింగర్స్ మాత్రమే అమ్మవారిని కనిపించగలుగుతుంది. అంతకంటే ఎక్కువ చూసి అంత మనకు ధైర్యం కానీ వేప చెట్టు పక్కకి ఇప్పుడు ఆమె కూర్చుందా, సేమ్ ఎగ్జాక్ట్ పాదాలు, మన పాదాలాగానే ఈ 4 ఫింగర్స్ మాత్రమే కనిపిస్తుంది.
ఇక్కడ వేప చెట్టు, ఇవి అమ్మవారు పాదాలు
అది కూడా అంటే ఎర్లీ మార్నింగ్ 3 to 4 మధ్యలో.
ఏ సమయంలో
ఆ టైంలో ఎవరు వచ్చినా కానీ, ఎంత స్ట్రాంగ్ పర్సన్ వచ్చినా కానీ ఖచ్చితంగా భయపడతారు.
ఎవరికైనా కనిపిస్తుంది.
ఎవరికన్నా మాత్రం వాళ్ళకి కనిపించకపోయినా ఆ భయం అనేది, ఆ పవర్ అనేది మాత్రం వాళ్ళకు తెలిసిపోతుంది.
మీరు ఒక్కరే చూసారు, ఇప్పటిదాకా ఎంతమంది చూసి ఉండొచ్చు.
ఇప్పుడు ఎవరు ఏ టైంకి వచ్చి ఎలా అనుభవం పొందారో తెలియదు. మా పక్క ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు, కుప్పి అమ్మ ఆవిడ పేరు. ఆమె ఏం చేసిందంటే ఆ మధ్యాహ్నం టైంలో వచ్చింది ఒకసారి. మేము అప్పుడు 8th standard 8th standard ఉన్నాం. అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఎగ్జాక్ట్ మధ్యాహ్నం టైంలో వచ్చింది, 2 o'clock 1:30 మధ్యలో వచ్చింది. రాగానే ఆమె ఏం చేసిందంటే అమ్మవారి తలుపులు తీసుకొని డైరెక్ట్ లోపలికి వెళ్ళి అమ్మవారి పాదాలు. అప్పటి నుంచి ఎలా అంటే అప్పుడు చిన్న గుడి కాబట్టి మేము ఉన్నా లేకున్నా ఎవరు వాళ్ళంతలో వాళ్ళు చేసుకునే పోయేవాళ్ళు. ఇప్పటికీ మేము లేకున్నా ఎవరన్నా వాళ్ళు వచ్చేస్తారు. సో ఆమె వచ్చి డైరెక్ట్ గా అలా అమ్మవారిని ముట్టుకునేంత వరకు ఆమెకు ఒళ్ళు జీలకరించి భయపడేటట్టు అయిందనమాట. వెంటనే ఎక్కడ అలా పెట్టి బయటకు వచ్చి మా అమ్మ దగ్గరికి వచ్చింది. చెల్లి చెల్లి ఇలా పిల్లలు లేరా అని అంటే, లేదక్క స్కూల్కి వెళ్ళారు, వచ్చాక మాట్లాడదాం. ఏమైందని అంటే, లేదమ్మా ఇలా నేను లోపలికి వెళ్తే నాకు అమ్మవారు ఇట్లా నన్ను భయపెట్టించినట్టు అయ్యింది, అందుకే వచ్చేసానంటే. తర్వాత మేము వచ్చే వరకు ఉండి మేము వచ్చాక అన్ని పూజలు చేసి మేము పంపించామన్నమాట. అలా మా సిస్టర్ కూడా అయ్యిందనమాట. సో మా సిస్టర్ ఉన్నా కానీ ఎవరన్నా ఉంటేనే ఆమె వస్తుంది అనమాట.
సో అది మాత్రం ఖచ్చితంగా ఎవరన్నా ఆ అనుభవం అనేది మాత్రం ఖచ్చితంగా పొందుతారులేండి, అలా ఏమీ లేదు. ప్రత్యేకంగా వీళ్ళకే కనిపిస్తుంది అన్నట్టు లేదు. అమ్మవారు అంటే మాత్రం భక్తితో వస్తే ఎవరికైనా కనిపిస్తుంది.